నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 24వ తేదీ నుంచి వైభవంగా ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. వాహన సేవలను తిలకించేందుకు వచ్చే భక్తుల కోసం ప్రత్యేక సదుపాయాలు కల్పించారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై తితిదే ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్తో bhakthi tv ప్రతినిధి యుగంధర్ ముఖాముఖి.
తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 24న ప్రారంభం కానుంది. దీనికి పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకు చేరుకుంటారు. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు మనతో పాటు మనకు తెలియజేసేదానికి టీటీడీ ఈవో గారు అనిల్ కుమార్ సింఘాల్ గారు ఉన్నారు. వారిని మరిన్ని వివరాలు తెలుసుకుంటాం.
ఓం నమో వెంకటేశాయ. స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకి వస్తున్నటువంటి లక్షలాది భక్తుల కోసం అన్ని రకమైనటువంటి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. దాదాపు 15 కోట్ల రూపాయలతో ఇంజనీరింగ్ పనులు శాంక్షన్ చేసి దాంట్లో సివిల్ వర్క్స్ కొన్ని, అంటే అకామిడేషన్, రోడ్స్ ఇవన్నీ ఫెసిలిటీస్ కోసం కొన్ని, అదేవిధంగా విద్యుత్ దీపాలంకరణ కరణ ఇవన్నీ కూడా కొన్ని శాంక్షన్ చేశాం. అవన్నీ కూడా ఇప్పుడు పూర్తి అయినాయి. ఎప్పటికీ అప్పుడు జిల్లా అధికార యంత్రాంగంతో మా టీటీడీ అధికారులందరూ కూడా సమన్వయంతో ఇన్స్పెక్షన్స్ నిర్వహించి స్పాట్లో ఎక్కడా కూడా గత అనుభవాల దృష్ట్యా ఇబ్బంది లేకుండా కూడా పకడ్బందీ ఏర్పాట్లు పూర్తి చేశాం. అయితే వస్తున్నటువంటి భక్తుల కోసము అన్ని రకమైనటువంటి ఫెసిలిటీసు గవర్నర్ ముఖ్యమంత్రి వర్యులు సామాన్య భక్తులకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ బ్రహ్మోత్సవం నిర్వహించాలని చెప్పేసి టీటీడీ బోర్డు చైర్మన్ గారికి నాకు కూడా తెలియజేశారు. కాబట్టి టీటీడీ బోర్డు కూడా దీని మీద ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసుకొని ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా సమీక్షించుకున్నారు. కొన్ని సలహాలు సూచనలు కూడా చేశారు. అయితే భక్తులు రద్దీ దృష్ట్యా అకామిడేషన్ పరంగా, దర్శనం పరంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఎక్కువ ఉన్నటువంటి వసతి గృహాలు ఏవైతే ఉన్నాయో అవి భక్తులకి తిరుపతి నేరుగా తిరుమల వస్తుండే భక్తులకి కేటాయించాలి. ఆ ఉద్దేశంతో ఆన్లైన్ కోటాని తగ్గించి సిఫారసు లెటర్స్ని దీంట్లో రద్దుపరిచి వస్తున్నటువంటి భక్తులకి నేరుగా కేటాయించాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా దర్శనాలు అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి దర్శనాలు ఏవైతే ఉంటాయో చంటి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకి, దివ్యాంగులకి, వృద్ధులకి వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేశాం. అంటే స్వామివారి దర్శనాల కోసము బ్రహ్మోత్సవం ముందు కానీ బ్రహ్మోత్సవం తర్వాత కానీ వస్తే ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేశాం. ఇప్పుడు ఉన్నటువంటి కెపాసిటీ సామాన్య భక్తులకి ఎవరైతే తిరుమల వచ్చేస్తున్నారో రోజువారీగా కొంత కెపాసిటీ ఏమో మనం ఎస్సిడి టోకన్స్ పెంచుకొని, అదేవిధంగా తిరుపతిలో ఇస్తున్నటువంటి ఎస్ఎస్డి టోకన్స్ కూడా గత సంవత్సరంతో పోల్చుకుంటే బాగా పెంచుకొని మనం ఈ టోకన్లు ఇస్తూ భక్తులు అందరికీ కూడా మూలవర్ల దర్శనం కూడా ఫెసిలిటీస్ కల్పిస్తూ ఉన్నాం. ఉన్నటువంటి లడ్లు సేల్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం దాదాపు 8 లక్షల లడ్లు కూడా స్టాక్స్ పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అన్నప్రసాదాలు గరుడ సేవ ఒక్కరోజు అయితే దాదాపు 2 లక్షల మంది కూడా మాడా స్ట్రీట్స్లో కూర్చునే అవకాశం ఉంది కాబట్టి ఉదయం నుండి సాయంత్రం వరకు దాదాపు 16 రకాల ఐటమ్స్ లిస్ట్ తయారు చేసుకొని ఏ సమయంలో ఏది ఎప్పుడు సప్లై చేసుకోవాలి, ఎంత క్వాంటిటీ సప్లై చేసుకోవాలి, దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడా పూర్తి చేసుకుంటున్నాం. మన అన్నప్రసాదం భవనంలో కూడా ఉదయం నుంచి నైట్ 11 గంటల వరకు నిరంతరాయంగా కూడా అన్నప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా డిప్లాయ్మెంట్ ఆఫ్ మెడికల్ టీమ్స్, దాదాపు 50 మంది డాక్టర్సు, 65 మంది పారామెడికల్ స్టాఫ్తో అదనపు స్టాఫ్ డెప్యుటేషన్ మీద స్విమ్స్, రూయా ఇవన్నీ హాస్పిటల్ నుంచి తీసుకువచ్చి అడిక్వేట్ మెడిసిన్ స్టాక్స్ ఇవన్నీ ఇచ్చి కూడా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బంది లేకుండా చేసేటువంటి కార్యక్రమం చేసుకున్నాం. ఇంకొక వైపు ఏమో సెక్యూరిటీ చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి, అంటే భక్తులకి ఎక్కడా కూడా ఓవర్ డిప్లాయ్మెంట్ ఆఫ్ ఫోర్స్ వల్ల ఇబ్బంది లేకుండా చేస్తూనే టీటీడీ అధికారులతో కోఆర్డినేషన్ చేసుకుంటూ దాదాపు 6,000 మంది సెక్యూరిటీ, అంటే ఇంక్లూడింగ్ our vigilance staff, 6,000 మంది సెక్యూరిటీ స్టాఫ్ ఈ 9 రోజుల పాటు కృషి చేస్తూ ఉంటారు. అది కాకుండా గరుడోత్సవంకి ప్రత్యేకంగా మళ్ళీ ఒక 1,300 మంది సెక్యూరిటీ స్టాఫ్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో పనిచేస్తారు. మాడా స్ట్రీట్స్లో కూర్చున్నటువంటి భక్తుల కోసం ఆ మాడా స్ట్రీట్స్ అన్నింటినీ కూడా జోన్ సెక్టర్స్లో డివైడ్ చేసుకొని విజిలెన్సు, పోలీసు, టీటీడీ అధికారులు ఆ ముగ్గురు కూడా ఒక టీమ్స్గా ఏర్పాటు చేసుకొని ఎప్పటికీ అప్పుడు ఈ మాడా స్ట్రీట్స్లో పరిస్థితి అంతా కూడా మానిటరింగ్ చేసుకోవాల్సిందిగా వాళ్ళకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ తీసుకొని మనం ఏదైతే ప్లాన్ చేసామో అవన్నీ ఫెసిలిటీస్ వాళ్ళకి అందుతున్నాయా లేదా చూసుకుంటూనే కావాల్సిన కరెక్టివ్ మెజర్స్ తీసుకుంటానికి అరేంజ్మెంట్స్ చేశాం. తిరుమల అంతా దాదాపు 3,000 సీసీటీవీ కెమెరాసు మన కమాండ్ కంట్రోల్ సెంటర్తో రియల్ టైంలో కనెక్ట్ అయి ఉన్నాయి. అంటే ఓవరాల్ అయితే 4,000 ఉన్నాయి సీసీటీవీ కెమెరాస్, దాంట్లో 3,000 ఈ రియల్ టైం మానిటరింగ్ కోసం కనెక్షన్ ఇచ్చి ఉన్నాం. అయితే దీంట్లో కొన్ని కెమెరాలు ప్రత్యేకంగా క్రౌడ్ మేనేజ్మెంట్కి ఉపయోగపడే పరిస్థితి ఉంది కాబట్టి ఇటువంటి కెమెరా నుంచి వస్తున్నటువంటి ఫీడ్ ఏదైతే ఉందో దాన్ని రియల్ టైంలో డేటా అనలిటిక్స్ ద్వారా అనలైజ్ చేసుకుంటూనే క్రౌడ్ మేనేజ్మెంట్ కోసము పకడ్బందీ స్టెప్స్ తీసుకోబోతున్నాం. అదేవిధంగా ఈ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో అన్ని డిపార్ట్మెంట్ అధికారులు కూడా కూర్చొని వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్, ఇన్ఫర్మేషన్ ఇవంతా కూడా దానికి కావాల్సిన కరెక్టివ్ మెజర్స్ ఏవైతే ఉన్నాయో వారి వారి డిపార్ట్మెంట్కి కమ్యూనికేట్ చేసే విధంగా ఏర్పాట్లు చేసుకున్నాం. లగేజ్ హ్యాండ్లింగ్ కూడా అదేవిధంగా ముఖ్యమైన అంశం. గరుడ వాహన సేవ అయిపోయాక దిగుతున్నటువంటి భక్తులకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా లగేజ్ హ్యాండ్లింగ్ జరగాలి కాబట్టి మనం ఈ 9 రోజుల పాటు మన లగేజ్ సెంటర్ని PSC 4 నుంచి సేవా సదన్కి మార్చుకోవడం జరుగుతుంది. అక్కడ కావాల్సిన లగేజ్ కౌంటర్స్ మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ వారితో కోఆర్డినేషన్లో రోజువారీగా 1900 ట్రిప్స్ అయితే గరుడ సేవ నాడు 3,100 ట్రిప్స్ వరకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
పార్కింగు మనం పైన 4000 పార్కింగ్స్, 4000 వెహికల్స్కి ఉన్నటువంటి పార్కింగు అది మనము రియల్ టైంలో 22 తేదీ నుంచి మానిటరింగ్ చేసుకుంటూ ఎన్ని వెహికల్స్ పైన వస్తున్నాయి, ఎన్ని కిందకి దిగుతున్నాయి అని చూసుకుంటానే రియల్ టైంలో మానిటరింగ్ చేసుకుంటూ ఆ పార్కింగ్ లాట్స్ ఇవంతా నిండిపోయేసరికి కింద తిరుపతిలో ఉన్నటువంటి పార్కింగ్ని ఉపయోగించబోతున్నాం. తిరుపతిలో ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసెస్లో కూడా ప్రతి చోట డ్రింకింగ్ వాటర్, శానిటేషన్, లైటింగ్ అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాం. అక్కడ నుంచి కూడా మళ్ళీ తిరుమలకి కానీ అలిపిరి బస్ స్టాండ్కి కానీ వెళ్ళడానికి 2 ఏపీఎస్ఆర్టీసీ ఫ్రీ బస్ సర్వీసెస్ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఘాట్ రోడ్డు, నడిచి వచ్చేటువంటి మార్గాలు కూడా శ్రీవారి మెట్టు మార్గం, అలిపిరి మార్గం ఇవన్నింటిలో కూడా సెక్యూరిటీ బందోబస్తు, మెడికల్ బందోబస్తు కూడా పకడ్బందీగా చేయడం జరిగింది. అంటే అన్ని చోట భక్తులందరికీ సేవలు ఇస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, అది మూల విరాట దర్శనం కావచ్చు, లడ్డూ సేవ కావచ్చు, అన్నప్రసాదం కావచ్చు, ఇవన్నీ చేస్తూనే భక్తులకి ఎప్పటికీ ఎప్పుడు ఉన్నటువంటి సమాచారం ఇవన్నీ కూడా తెలియజేస్తూ వాళ్ళ సహకారం తీసుకుంటూ అందరికీ అన్ని మంచి సేవలు అందించే దిశలో కృషి చేస్తూ ఉన్నాం.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకి వచ్చే భక్తులకు సర్వం సిద్ధంగా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళు ఎక్కడా ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు కూడా సమర్థవంతంగా నిర్వహిస్తున్నట్లు చెప్తున్నారు. భక్తులు స్వామివారి వాహన సేవలో వచ్చేప్పుడు టీటీడీ చెప్పే సూచనల మేరకు నడుచుకొని స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా మనకు టీటీడీ ఈఓ అనిల్ కుమార్ సింఘాల్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో యుగంధర్, bhakthi TV, తిరుమల.
తిరుమల పవిత్రత కాపాడడం, భక్తులకు సౌకర్యంగా స్వామివారి దర్శనం కల్పించడమన్న రెండు ప్రధాన లక్ష్యాల ఆధారంగా సూక్ష్మ క్షేత్రస్థాయి ప్రణాళికలతో పకడ్బందీ వ్యూహాన్ని రూపొందించింది తిరుమల తిరుపతి దేవస్థానం. శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల వేళ తితిదే అన్ని విభాగాలు సమన్వయంతో పటిష్ట చర్యలు చేపట్టాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మార్గదర్శకాలకు అనుగుణంగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికార గణమంతా వ్యూహాత్మక ప్రణాళిక రూపొందించింది. ఈ మేరకు ఈసారి బ్రహ్మోత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఆటంకము కలగకుండా చర్యలు చేపట్టారు. బ్రహ్మోత్సవాల్లో ఉదయం 8 నుంచి 10 వరకు, రాత్రి 7 నుంచి 9 గంటల వరకు వాహన సేవలుంటాయి. వాహన సేవలను వీక్షించేందుకు 36 LED స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నారు. బ్రహ్మోత్సవాల వేళ కళా ప్రదర్శనలు భక్తులను అలరించనున్నాయి. మునుపెన్నడూ లేని విధంగా ఈసారి 28 రాష్ట్రాల నుంచి వస్తున్న 298 బృందాలు కళా ప్రదర్శనలు ఇవ్వనున్నాయి. గరుడ సేవ రోజున 20 రాష్ట్రాల నుంచి వచ్చే 37 బృందాలు సంప్రదాయ ఆధ్యాత్మిక కళారూపాలను ప్రదర్శించనున్నాయి. ధ్వజారోహణం రోజే అంటే 24నే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. భక్తుల సౌకర్యం కోసం నిర్మించిన PAC 5ను 25ను ప్రారంభిస్తారు. బ్రహ్మోత్సవాల్లో 60 టన్నుల పుష్పాలు వినియోగిస్తారు. దాతల విరాళాలతో 3.5 కోట్లతో పుష్పాలంకరణ చేస్తారు. బ్రహ్మోత్సవాల వేళ సిఫార్సు లేఖలతో గదుల కేటాయింపు రద్దు చేశారు. సాధారణ భక్తులకు 3,500 గదులు ఆఫ్లైన్లో కేటాయిస్తారు. ప్రతిరోజు 8 లక్షల లడ్డూలను బఫర్ స్టాక్గా ఉంచుతారు. 1,16,000 ప్రత్యేక దర్శన టికెట్లు, ప్రతిరోజు 25,000 SASD టోకెన్లు విడుదల చేస్తారు.
గరుడ సేవ రోజున భక్తులకు 14 రకాల వంటకాలు వడ్డించనున్నారు. తిరుమలలో 4000 వాహనాల పార్కింగుకు ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుపతిలో వివిధ ప్రాంతాల్లో వాహనాల పార్కింగ్ సదుపాయం ఉంటుంది. తితిదే నుంచి 2000 మంది, 4700 మంది పోలీసులు, 455 మంది సీనియర్ అధికారులు భద్రతా ఏర్పాట్లలో ఉంటారు. 3000 సీసీ కెమెరాలు కమాండ్ కంట్రోల్ రూమ్ అనుసంధానమై ఉంటాయి. బ్రహ్మోత్సవాల వేళ 3500 మంది శ్రీవారి సేవకులు భక్తుల సేవలో నిమగ్నమై ఉంటారు. పారిశుద్ధ్యం కోసం 2300 మంది సిబ్బందితో పాటు 960 మంది అదనపు సిబ్బంది పనిచేస్తారు. భక్తులకు అత్యవసర వైద్య సేవలు అందించేందుకు 14 అంబులెన్సులుంటాయి. 60 మంది డాక్టర్లు, 60 మంది పారామెడికల్ సిబ్బంది అందుబాటులో ఉంటారు. మొత్తానికి శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలను విజయవంతంగా నిర్వహించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ నుంచి కింది స్థాయి ఉద్యోగి వరకు అంతా నిత్యం అప్రమత్తంగా ఉండనున్నారు. 1,16,000 ప్రత్యేక దర్శన టికెట్లు, ప్రతిరోజు 25,000 SSD టోకెన్లు విడుదల చేస్తారు. అన్నవరంలోని శ్రీ సత్యదేవుని సన్నిధిలో నిర్వహించిన ఆలయ ప్రాకార సేవ నేత్రపర్వమైంది. తొలుత శ్రీ స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం వివిధ రకాల పూలతో సుందరంగా అలంకరించిన పల్లకీలో కొలువుదీర్చి ప్రాకారం చుట్టూ ఊరేగించారు. ఈ సేవను తిలకించిన భక్తులు తన్మయులయ్యారు.
వాడపల్లిలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానానికి భక్తులు భారీగా తరలివచ్చారు. వేకువజాము నుంచి ఆలయానికి చేరుకున్న భక్తులు ఎర్రచందన స్వరూపుడికి 7 వారాల వ్రతం పూర్తి చేసుకున్న భక్తులు స్వామివారి చుట్టూ 7 ప్రదక్షిణలు చేశారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వృద్ధులకు, దివ్యాంగులకు, చంటి బిడ్డల తల్లులకు ప్రత్యేక క్యూలైన్ల ద్వారా ఆలయ డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి సూర్యచక్రధర్రావు దర్శన భాగ్యం కల్పించారు.
వాడపల్లిలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం అధికారుల చొరవ భక్తులకు వరంగా మారింది. శనివారం రోజుల్లో గతంలో కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి దాదాపు 4 గంటల సమయం పట్టేది. అయితే అధికారులు చొరవ తీసుకుని ఉత్తర, దక్షిణ, తూర్పు ద్వారాలను వెడల్పు చేసి కొత్త క్యూ లైన్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. దీంతో ఇప్పుడు గంటన్నరలోపే స్వామివారిని భక్తులు దర్శించుకోగలుగుతున్నారు. కోనసీమ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి క్షేత్రానికి 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్య ఫలం పేరిట భక్తులు వేలాదిగా తరలివస్తూ ఉంటారు. శనివారం వచ్చిందంటే ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోతుంది. గతంలో క్యూలైన్ల సంఖ్య స్వల్పంగా ఉండటంతో భక్తులు గంటల కొద్దీ వేచి ఉండక తప్పేది కాదు. దేవస్థానం దక్షిణం వైపు ప్రహారీ గోడను ఆనుకుని అర్చక గృహాలు ఉండేవి. వాటిని తొలగించి వారికి వేరే చోట పునరావాసం కల్పించారు. దీంతో ప్రాంతమంతా ఖాళీగా మారింది. అక్కడ విశాలమైన క్యూలైన్లకు అవకాశం ఏర్పడింది. ఆలయం తూర్పు వైపు నుంచి ఉచిత 50 రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు తీసుకున్న వారికి క్యూ లైన్లు అందుబాటులో ఉన్నాయి. ఇక దక్షిణం వైపు కొత్తగా ఏర్పాటు చేసిన ఈ క్యూ లైన్లు భక్తులకు సౌకర్యంగా మారాయి. నాలుగు వైపులా క్యూ లైన్లను అందుబాటులోకి తీసుకురావడంతో భక్తులకు ఎదురుచూపుల కష్టాలు తొలగిపోయాయి. వరంగల్ శ్రీ భద్రకాళి ఆలయం శ్రీ దేవీ నవరాత్ర ఉత్సవాలకు ముస్తాబయ్యింది. ఉత్సవాల నేపథ్యంలో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరిస్తున్నారు. 22 నుంచి భద్రకాళి అమ్మవారు రోజుకో అలంకారంలో దర్శనమివ్వనుంది. వచ్చే నెల 3న జరిగే శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి.
విశ్వావసునామ సంవత్సరం అంటే 2025 సంవత్సరం శ్రీ భద్రకాళి దేవి శరన్నవరాత్ర మహోత్సవాలు ఈ 22వ తారీఖు సెప్టెంబర్ 2025 సోమవారం నుండి 3వ తారీఖు అక్టోబర్ 2025 శుక్రవారం వరకు అత్యంత వైభవోపేతంగా కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరంలోని స్వయం వ్యక్తమైన భద్రకాళి క్షేత్రంలో నిర్వహింపబడుతూ ఉన్నాయి. మొదటి రోజు అంటే 22వ తారీఖు, 21వ తారీఖు అమ్మవారికి జగత్ప్రసూతిక అలంకారం జరపబడుతుంది శృంగేరి సంప్రదాయాన్ని అనుసరించి. ఆనాడు అమ్మవారిని హరిద్ర చూర్ణంతో లేపనం చేస్తాం. ఆనాడే బతుకమ్మ ప్రారంభమవుతుంది.
శ్రీ సరస్వతీమాత కొలువైన బాసర క్షేత్రం నవరాత్ర ఉత్సవాలకు సన్నద్ధమవుతోంది. చదువుల తల్లి కోవెలలో మూలా నక్షత్ర పూజలు జరగనున్నాయి. దసరా సమీపిస్తున్న నేపథ్యంలో దేవీ శరన్నవరాత్ర ఉత్సవాలకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. సోమవారం ప్రారంభమయ్యే ఈ వేడుకల్లో భాగంగా అమ్మవారు రోజుకో అలంకారంలో భక్తులను అనుగ్రహించనుంది.
ఈ నెల 22వ తారీఖు నుంచి ఘనంగా అమ్మవారి శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. మరి మొదటి రోజు మంగళ వాయిద్యాలతో సహా అమ్మవారికి అభిషేకం ప్రారంభమవుతుంది. ఈ అభిషేకం తర్వాత అమ్మవారికి మళ్ళీ మహానవమి వరకు అభిషేకం ఉండదు. ఆ 22వ తారీఖు నాడు ఈ ప్రతిపద అశ్విన మాసంలో ప్రతిపద నుండి దశమి వరకు ఈ శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. మరి ప్రతిరోజు ముఖ్యంగా ప్రత్యేక అలంకరణ ఉంటుంది. మరి అదేవిధంగా ప్రతిరోజు ఉదయము మరియు సాయంత్రము చతుషష్ఠి పూజ ఉంటుంది. మరియు మహర్నవమి నాడు అమ్మవారికి ఘనంగా పూర్ణావతి జరుగుతుంది. పూర్ణావతి తర్వాత ఆ 10వ రోజు అమ్మవారికి పల్లకి సేవ ఉంటుంది. అదే నాడు శమీ పూజ చేస్తారు. ఆ శమీ పూజ చేసిన తర్వాత అమ్మవారికి ఉత్సవాలు ముగుస్తాయి.
శృంగేరి పీఠాధిపతి శ్రీ భారతీతీర్థ మహాస్వామి, శ్రీ విధుశేఖర భారతీతీర్థ మహాస్వామి వార్లను వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఈవో రమాదేవి, అర్చకులు ఉమేష్, శరత్ కలిశారు. వేములవాడ రాజన్న దేవాలయ విస్తరణ పనులను స్వామివారికి వివరించారు. తెలంగాణ విజయయాత్రలో భాగంగా వేములవాడ రావాలని కోరుతూ ఆహ్వాన పత్రికను అందజేశారు.
శృంగేరి పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ స్వామి గారు, శ్రీ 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 విధుశేఖర భారతి గారును ఈరోజు దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజస్వామి దేవస్థానం పక్షాన వారికి స్వయంగా కలిసి వారికి ఆహ్వాన పత్రిక అందజేస్తూ వారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. వచ్చే మాసంలో వారి విజయ యాత్రలో భాగంగా తెలంగాణకు వస్తున్న క్రమంలో వేములవాడ దేవాలయానికి రావాలని స్వయంగా కోరడంతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వేములవాడ ఆలయాన్ని, పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నటువంటి అంశాలను చెబుతూ వేములవాడ ఆలయాన్ని దర్శించుకొని స్వామివారికి అభిషేకం చేసి అక్కడ భక్తులను ఉద్దేశించి వారి యొక్క ప్రవచనాలు చెప్పడంతో పాటు ఆలయ విస్తీర్ణానికి సంబంధించినటువంటి తగు సూచనలు, సలహాలు వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోవడానికి కోసం వారి ఆశీస్సులు అందించాలని చెప్పని కోరడం జరిగింది.
విజయవాడ కనకదుర్గమ్మ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో సామాన్య భక్తులకే ప్రాధాన్యమిచ్చేలా ఏర్పాట్లు చేశామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. దసరా ఉత్సవాల నిర్వహణకు ప్రభుత్వం నియమించిన మంత్రుల బృందం విజయవాడలో సమీక్షించింది. ఈ సమావేశంలో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, అనిత, అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్, పార్థసారథి, కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు కీలక నిర్ణయాలను తీసుకున్నారు. సమావేశం వివరాలను మంత్రి ఆనం వెల్లడించారు.
ఒకవైపు విజయవాడ ఉత్సవానికి వచ్చేటువంటి వీక్షకులు, మరొక వైపు అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు, ఆ వీక్షకులు, ఈ భక్తులు అందరూ ఏకమవుతారు కాబట్టి మరింత జాగ్రత్తలు తీసుకోవాలని, ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, కమిషనర్ గారు, స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రి, ఎంపీ గారు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఈ నిర్ణయాలు తీసుకున్నారు.
రాజమండ్రిలోని పాత సోమాలమ్మ తల్లి ఆలయంలో గజ్జ పూజ మహోత్సవం వైభవంగా జరిగింది. గజ్జ పూజ అనంతరం మహిళలు, చిన్నారులు చేసిన కోలాటం ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తితిదే దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేక అధికారి పగడాల ఆనంద తీర్థాచార్యులు ఈ సందర్భంగా మాట్లాడుతూ దేవుడికి కృతజ్ఞతలు తెలపడం కోసం నిత్య పూజలు చేయాలని అన్నారు. కోలాటం దేవుడికి చేసే పూజగా వర్ణించారు. దీన్ని తరువాతి తరానికి కూడా నేర్పించాలని పిలుపునిచ్చారు.
రాజమహేంద్రి గ్రామదేవత అయినటువంటి సోమాలమ్మ గారి దివ్య సన్నిధానంలో ఈ యొక్క దివ్యమైన కోలాట నేర్చుకున్న వ్యక్తులను గజ్జ పూజ ఏం చేస్తున్నారు కదా, మన సురేష్ గారి నాయకత్వంలో చాలా అనిర్వచనీయమైనటువంటిది. ఇది చూస్తుంటే నాకు ఒక ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ కలియుగంలో రోజు రోజు పాశ్చాత్య సంస్కృతి ఎక్కువైపోయి అందరూ టీవీలు, వాట్సాప్లు చూస్తూ ఆ పాశ్చాత్య మ్యూజిక్, ఆ సాంప్రదాయాన్ని అనుసరించి వెళ్ళిపోయేవారు కూడా మన ప్రాచీన సంస్కృతి అయినటువంటి సంగీతము, సాహిత్యము, భజన, కోలాటలు అనేది మర్చిపోతున్నారు. అలాంటి దాన్ని తిరిగి మళ్ళా పునరుద్ధరిస్తున్నారు అన్నట్టయితే మళ్ళా మంచి కాలం వచ్చిందో, అది కృతయుగం వచ్చిందా, త్రేతాయుగం వచ్చిందో, ద్వాపరయుగం వచ్చిందో తెలియదు, కానీ మొత్తానికి చాలా మంచి ఒక సంస్కారం ఇది.
దేశంలో దుర్గా పూజకు పెట్టింది పేరు పశ్చిమ బెంగాల్. అందులోనూ కోల్కతాలో చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది. ఇక పశ్చిమ బెంగాల్ అంతటా చాలా ప్రత్యేకంగా సంప్రదాయబద్ధంగా జరుగుతూ ఉంటాయి దుర్గా పూజలు. పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లా కోన్ నగర్లో ఘోషాల్ జమీందార్ల కుటుంబం వరుసగా 571 ఏళ్లుగా దుర్గా పూజ నిర్వహిస్తూ వస్తోంది. అది కూడా ఈ 571 ఏళ్లలోనూ ఒకే ప్రాంగణంలో దుర్గా పూజ నిర్వహిస్తూ ప్రత్యేకతను చాటుకుంటోంది.
1454లో ఢిల్లీ సుల్తానుల కాలంలో ఘోషాల్ కుటుంబం జమీందారీ హక్కులు పొందింది. అప్పట్నుంచి తమ ఇంటి ప్రాంగణంలోనే దుర్గా పూజ నిర్వహిస్తోంది. జమీందారు వంశీయులంతా ఎక్కడున్నా దుర్గా నవరాత్రుల్లో మాత్రం కోన్ నగర్ చేరుకున్నారు. జమీందారు వంశీయులంతా ఎక్కడున్నా దుర్గా నవరాత్రుల్లో మాత్రం కోన్ నగర్ చేరుకుంటారు. శరన్నవరాత్రుల్లో పాల్గొని అమ్మవారిని పూజించి నిమజ్జనం చేసిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరతారు. అయితే ఈ పూజ కేవలం ఆధ్యాత్మికతకే పరిమితం కాలేదు. ఈసారి బెంగాలీ భాషపై గౌరవము, గుర్తింపు అనే అంశాన్ని ఇతివృత్తంగా ప్రత్యేక వేడుక నిర్వహిస్తున్నట్టు ఘోషాల్ కుటుంబానికి చెందిన అశుతోష్ ఘోషాల్ తెలిపారు. దుర్గా పూజను ఈసారి మరింత ఉత్సాహంతో తమ జమీందారీ కుటుంబానికి, రాష్ట్ర ప్రజలకు అమ్మవారి నుంచి శుభాశీస్సులు కోరుతూ ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.